Sir okay ready.
ఈనాటి తదుపరి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు సార్ మన మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ ఉంటుంది. మరి మీ మీద మొదటి నుంచి కూడా మేము కొంత ఎవరున్నా కూడా కొంత ఇబ్బందికరంగానే న్యాయం చేయలేకపోయినాం. మొన్న కార్పొరేషన్ మీటింగ్లో సబ్జెక్ట్ వచ్చిందన్న మోహన్ అన్న, మేయర్ గారు కూడా సబ్జెక్ట్ తెలుస్తుంది. ఎటువంటి ఆధారం లేకుండా దిగిపోతారన్న. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఇదే పని చేసుకుంటా వీళ్ళు కాలువలు ఊడిసి మన ఇంట్లో మన చిన్న ఏదైనా గలీజ్ ఎత్తడానికి కూడా బాధపడతారు, బాధపడతాం. వీళ్ళు చేసే సేవ మన మాటల్లో చెప్పలేంది. అందుకనే వీళ్ళంటే నాకు మొదటి నుంచి కూడా కొంత ఒక రకమైన అభిమానం, ప్రేమ ఈ శానిటేషన్ వల్ల అంటే కూడా. ఇది లోపల చేస్తున్నాం.
Okay ready sir. నాకు కొద్ది ఒక ఒక స్టెప్ ఎన్నికలకి సార్, నేను కూడా పడతాను.
అన్న కొంచెం ఫోన్ వెనక్కి తీసుకురా.
మా రామ్మా రామ్మా.
నువ్వు ఉండమ్మా, ఉండమ్మా, ఇటు పెట్టండి, మర్చిపోరు, పెట్టండి.
Okay sir.
పెట్టి అందరికీ మరి మర్చిపోరు పెట్టి. రామ్మ తల్లి, మీరు ఎవరెవరు రండి.
ఏ చిన్న చిన్న ఏ
ఎన్నికి రా, ఎన్నికి రా.
వాళ్ళు తీసుకుంటారు.
Okay sir.
Madam దగ్గర ఇటుకు రండి అమ్మా, ఇటుకు రండి, ముందుకు రండి.
వాయిస్ మరి తెలుసు అయిపోయింది గారు.
మీరు
ఉన్నాను ఉన్నాను.
సార్ గౌరవం
ఈ వార్డు కార్పొరేటర్ విక్రమ్ సింహారెడ్డి గారికి, అలాగే మాజీ కూడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి గారికి, నగర మేయర్ బివై రామయ్య గారికి, అలాగే మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విజయ మనోహర్ గారికి, మాజీ శాసనసభ్యులు మణిగాంధీ గారికి, కోడుమూరు నియోజకవర్గపు సమన్వయకర్త సతీష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీలకు, అలాగే ఇతర పెద్దలకు, ముఖ్యంగా ఈ శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మామూలుగా అయితే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఏదైనా అనారోగ్యం వచ్చిన తర్వాత డాక్టర్లు ఆరోగ్యాన్ని బాగు చేస్తారు, కానీ అనారోగ్యం రాకుండానే మా ఆరోగ్యాన్ని అందరినీ కాపాడుతుండేది మీరే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంతకుముందు చూసాము, ఒక రెండు రోజులు శానిటేషన్ వర్కర్స్ అందరూ స్ట్రైక్ చేసే కొన్ని రోజులు ఊరే ఒక దిబ్బలాగా తయారైంది. బజార్లలో ఎవరు తిరగలేనటువంటి పరిస్థితి వచ్చింది. మీరు కొన్ని రోజులు స్ట్రైక్ చేస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది అది. తర్వాత దిగొచ్చి ఆ రోజు కొన్ని డిమాండ్స్ అంగీకరించడం జరిగింది. కాబట్టి మీరు అనేది లేకుంటే వేరే వాళ్ళు ఒకవేళ కలెక్టర్ లేకుంటే ఇంకొకరిని ఆ సీట్లో కూర్చోబెట్టవచ్చు, ఎవడైనా వస్తాడు.
లేదు వేరే ఎంప్లాయీస్ లేరంటే వస్తారు, కానీ శానిటేషన్ వర్కర్స్ లేరంటే అప్పటికప్పుడు తెచ్చి పెట్టడానికి అంత ఈజీగా అవకాశం ఉండేది కాదు. మీ సేవలు ఇక్కడ ఉండడమే కాకుండా గతంలో చాలా చోట్ల వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కడ వరదలు వచ్చినా మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఆ ప్రాంతాన్ని అంతా కూడా క్లీన్ చేసేటువంటి కార్యక్రమం కూడా మీతో చేయించిన. కాబట్టి అటువంటి కర్నూలు పట్టణ ప్రజలందరికీ ఒక ఆరోగ్య ప్రదాతలుగా మిగిలినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఈరోజు విక్రమసింహారెడ్డి గారు చాలా సంవత్సరాల నుంచి మీకు అందరికీ కూడా బ-, బట్టల పంపిణీ కార్యక్రమం పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా సత్కరిస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే డి-, మీరే డిజర్వ్డ్, అంటే మీరు మాత్రమే దీనికి అర్హులని. ఈరోజు ఇంత సేవ చేస్తుంటే దానికి ఈరోజు విక్రమసింహారెడ్డి గారు ఇచ్చేది నిజంగా ఒక మీకు ఒక గౌరవప్రదమైనటువంటి, అంటే అది చీరలు ఇస్తాడా బట్టలు ఇస్తాడా అనేది తర్వాత సంగతి, దాని విలువ కాదు. అక్కడ మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని గౌరవించేటువంటి విధానానికి అదొక మీకు ఇచ్చే గౌరవం అది. కాబట్టి అంత మిమ్మల్ని అంత గౌరవించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విక్రమసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరందరూ కూడా వారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి బర్త్డే కూడా చేస్తా అని చెప్పడం కూడా ఇంకా చాలా అభినందనీయం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు కానీ ఇవి అటు మేయర్ గారు కానీ హర్షవర్ధన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. నిజంగా నాకు తెలిసి అంత చిన్న వయసులో ముఖ్యమంత్రి కేవలం మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనాలోనే పోయింది. ఆయన పరిపాలించింది మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలలో ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, నాకు దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నాను, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదనే దాంట్లో అనుమానమే లేదు. ఈరోజు సరిపోని వాళ్ళు విమర్శించవచ్చు, ఏం చేసినాడు ఏమని చెప్తా ఉంటారు. వాళ్ళు కళ్ళకు గంతలు కట్టుకున్నారు. ఆ రోజు అనుభవించిన వాళ్ళు ఈరోజు అవన్నీ పథకాలన్నీ మాయమైపోయేసరికి ఈరోజు బాధపడుతున్న వాళ్ళని అందరినీ చూస్తున్నాం. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, తర్వాత మూడు సిలిండర్లు అన్నారు, మూడు సిలిండర్లు లేవు. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి లేదు. ఆ మహిళలందరికీ పదహైదు వందలు ఇస్తామన్నారు నెలకు, అది లేదు. యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ బీసీ మైనార్టీలందరికీ నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నారు, అది లేదు. మరి మీరందరికీ ఎన్ని సిలిండర్లు వచ్చినాయో ఇప్పటికి తెలియదు.
సిలిండర్లు అన్నీ మిగిలిపోయి ఉంటాయి అనుకుంటా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినాడో ఖచ్చితంగా చేసినాడు, చెప్పని కూడా చేసినాడు. ఏదైతే వీళ్లకు నాయ బ్రాహ్మణులకు పదివేలు ఇచ్చినాడు, డ్రైవర్లకు పదివేలు ఇచ్చినారు, దోబీలకు పదివేలు ఇచ్చినాడు, ఇవన్నీ ఆయన చెప్పలే, కానీ ఇచ్చినాడు. కానీ ఆయన అన్నీ చెప్పి అందరికీ నామాలు పెట్టినాడు. కాబట్టి ఇట్టే అంత మాట మీద నిలబడేటువంటి వ్యక్తి, ప్రజల గురించి ఆలోచించేటువంటి నాయకుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని ఇంకా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని చూసాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ఒక క్రెడిబిలిటీ ఉండే నాయకునిగా చూస్తా ఉన్నాం. అటువంటి నాయకుని పుట్టినరోజు ఈరోజు మనం అందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించే శక్తిని భగవంతుడు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించవలసిందిగా, అలాగే విక్రమ్ సింహారెడ్డి గారి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
విక్రమ్ సింహారెడ్డి గారికి, వేదికపై ఉన్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, మేయర్ బివై రామయ్య గారికి, మాజీ కేడీసీసీ చైర్మన్ చైర్పర్సన్ విజయ మనోహర్ వదిన గారికి, జనక్కు మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ గారికి, సతీష్ గారికి, వేదికపై ఉన్నటువంటి జెడ్పీటీసీలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గడిచిన చాలా సంవత్సరాలుగా మీ యొక్క అంటే శానిటేషన్ వర్కర్స్ యొక్క విలువను గుర్తించి ఉడతాభక్తిగా మీరు చేసే సాయంలో మీరు ఈ గ్రామాన్ని కానీ ఒక పట్టణాన్ని కానీ మీరు శ్రద్ధ తీసుకొని మీరు దాన్ని క్లీన్గా పెట్టే పనిలో మేము ఈరోజు విక్రమసింహారెడ్డి గారు చేస్తున్నటువంటిది చాలా చిన్న విషయము. మీ రుణము ఈ ప్రజలు కానీ ఎవరైతే మీ వల్ల బాగుపడుతున్నారో, మీ వల్ల ఈ గ్రా మీ వల్ల ఒక పట్టణం కానీ ఒక గ్రామం కానీ అందంగా కనబడుతుంది. ఆ కృషిని గుర్తించి మీకు గడిచిన పది పన్నెండు సంవత్సరాలుగా ఆయన మీకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. భవిష్యత్తులో కూడా అధికారంలో ఉన్నా లేకున్నా ఇంకా ఉన్నత స్థాయికి పోయినా కూడా ఈ కార్యక్రమాన్ని మాత్రం కంటిన్యూ చేయాల్సిందిగా మేము ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇంకా మాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ఈ కార్యక్రమం మేము అయిపోగొట్టుకొని మళ్ళీ మేము గూడూరులో, బెలగల్లో, తర్వాత కర్నూలు మండలంలో వేరే కార్యక్రమం ఉన్నాయి. సమయం వల్ల మేము ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చి మీరందరూ కూడా విక్రమసింహారెడ్డి గారిని ఆశీర్వదించి, అది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయము.
జిల్లా అధ్యక్షుడు ఎస్ మోహన్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అక్క విజయమ్మ గారికి, హర్షవర్ధన్ రెడ్డి గారికి, సతీష్ గారికి, ఇక్కడ జెడ్పీటీసీ మౌలాలి గారికి, ప్రసన్న గారికి, ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఇప్పటికే అందరికి కూడా లేట్ అయింది, మనమందరం కూడా దయ-